కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగిలో ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, మండల ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎంపీపీ లవకుశ ఈరన్న ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి 51వ జన్మదిన వేడుకలను నాయకులు, కార్యకర్తల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని వైఎస్ఆర్ సర్కిల్ నందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఒకటో విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు హృదయపూర్వక శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. ఈయన ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్లు జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ, నెక్స్ట్ మంత్రి బాలనాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి సీఎం గారి బర్త్డే వేడుకలు వచ్చే సంవత్సరం జరుపుకుందామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మరొక్కసారి కోసిగి మండల నాయకులకు అందరికీ పేరు పేరున జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజులు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీ
శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈరోజు సందర్భంగా మండల ఇన్ఛార్జి మురళిరెడ్డి ఏదో ముఖ్యమైన పని రాలేకపోయినాడు. ఆయన మన అందరూ మండల నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, అందరూ సమక్షంలో మన జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు జరుపుకోవాలని మనసారా
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. మరి జగన్మోహన్ రెడ్డిని రేపు వచ్చే ఎలక్షన్లలో కానీ మనం అందరూ కార్యకర్తలు అయితేనేమి, ఎవరైతేనేమి.